Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను ఆదివారము 21వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక నేను వీడియో పెట్టినప్పుడు 350 టాప్ ధర, ఇప్పుడైతే కనుక 380 రూపాయలు అయితే టాప్ ధర పడింది. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక నేను 350 రూపాయలు అయితే స్టార్టింగ్ ధరలు, ఇప్పుడైతే కనుక 500 అయితే టాప్ ధర పోతున్నాయి కోలార్ మార్కెట్లో. ఇంకా అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 400 అయితే టాప్ ధర అయితే పోయింది ఫ్రెండ్స్ వడ్డిపల్లి మార్కెట్. ఇంకా అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ కూడా 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు అయితే చింతామణి మార్కెట్ టాప్ ధర 450 రూపాయలు అయితే పడింది 15 కిలోల బాక్సు. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500 వరకు అయితే టాప్ ధరలో పడినాయి మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650, 700, 730 రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది పెరిగాయి అన్నమాట. అంటే బయట నుంచి కొనుగోలు చేసేదానికి వచ్చారు కాబట్టి రేట్లు పెరిగాయేమో అనుకుంటున్నాను నేను, కానీ లేదంటే స్టాక్ తక్కువగా రావడం వల్ల ధరలు ఏమైనా పెరిగాయా, ఈ వర్షాల వల్ల స్టాక్ కొంచెం తక్కువగా, క్వాలిటీ తక్కువగా వస్తుంది కదా, దానివల్ల ఏమైనా రేట్లు పెరిగాయా, అది అలా అని ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. ఇలాగే రేట్లు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతులు కొంచెం నిన్న మొన్న ఒక వారంకి ముందు చూసుకుంటే చాలా దారుణంగా అనేది టమోటా ధరలు తగ్గాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ పర్వాలేదు, పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.